ఇప్పుడు నిర్వాసితులకు రావాల్సింది ఏదో నర్సింగ్ హోమ్ పేరు మీద తెలుగుదేశం వారు, ఇటు కాంగ్రెస్ కూడా ఈ ఆస్తుల్ని అది చాలా ఇప్పుడు కాలేజీ పర్పస్ వినోదం కోసం స్టీల్ ప్లాంట్లో నిర్వాసితులు వినోదం కోసం స్థలాలు లీజ్ పర్పస్ తీసుకొని దాన్ని డెవలప్మెంట్ పేరుతో అభివృద్ధి చేసి వ్యాపారం చేశారు. అదే
మీరు గెలిస్తే జనాలకి మీరు ఏం చేస్తారు?
నేను గెలిస్తే మేనిఫెస్టో సింగిల్ అంటే ఉద్యోగులకి, నిరుద్యోగులకి ఏ విధంగా చేస్తామంటే 10వ తరగతి పాస్ అయిన నిరుద్యోగులకి ప్రతి ఒక్కడికి మా కొన్ని ట్రస్టులు సేకరించాం. ఇండస్ట్రీస్ నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇండస్ట్రీ పారిశ్రామికవేత్తలు. వాళ్ళు నేను కన్సల్ట్ చేసిన ముందే ఎప్పుడు 1 ఇయర్ బ్యాక్. నేను 1 ఇయర్ బ్యాక్ ఏంటంటే 2.5 years before civic forum అని పెట్టాను. జీవీఎంసీ సివిక్ ఫోరం అని పెట్టి వాటికి 10 మందిని కార్యవర్గాన్ని కూడా వేసాను. 1000 మెంబర్స్ సభ్యత్వంతో నా దగ్గర ఉన్నారు. దానికి అధ్యక్షులుగా గౌరవ అధ్యక్షులు ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ అధ్యక్షులు బివి రామాంజనేయరావు గారిని సీతంపేట ఆయన ఉన్నారు. అలాగే అదేవిధంగా న్యాయవాదులు ఒక 200 మంది మా
మీరు జనాల్లోకి ప్రచారం చేయడానికి వెళ్తున్నారు కదా, జనాల నుంచి మీకు ఎటువంటి స్పందన వస్తుంది?
వెళ్తున్నాం.
మీకు
జనాల్లో తీవ్రంగా స్పందన ఏంటంటే గత నాయకత్వంలో ఇప్పుడు తెలుగుదేశం వారు జనసేన పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు లాస్ట్ గత ఎన్నికల్లో. దానికి ఏంటంటే వాళ్ళు ఆయన్ని స్థానికుడు కాదు అని ఓడించడం కోసం అంటే ఆయన గెలిస్తే మా ప్రాతినిధ్యం పోద్దని స్థానిక నాయకులు, అంటే ఉదాహరణకి గత ఎమ్మెల్యేలు కాస్త ప్రజాప్రతినిధులు ఆర్థికంగా బలపడిన వాళ్ళు ఏం చేశారంటే ఏ విధంగా ఈయన వస్తే ఒకవేళ గెలిస్తే మన చింతలపూడి వెంకటరామయ్య స్థానికుడి కాకపోయినా ఈ సమావేశంలో ఇచ్చేసిన ఓటర్స్కి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నేను రాజకీయాలకు ప్రవేశించడానికి గల కారణాలు ఏంటంటే, నేను చాలా దీర్ఘకాలిక నియోజకవర్గ సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ భూతంలాగా ఉంది. ఆ భూతాన్ని ప్రతి ఎవరు ఇప్పటికొచ్చి నాయకులు ఏంటి ఏమీ చెప్పకుండా నిర్వీర్యం చేసి దానికోసం అదొక పాయింట్. అదే విధంగా అదే ఆటోనగర్ ఆటోనగర్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని నా దృక్పథం. అంటే లక్షల లక్షల కోట్లు ఈ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు, అది ప్రజలకి ఉపయోగం లేకుండా పోతుంది. అదొక పాయింట్. రెండు పాయింట్. మూడు, నేను ఏంటంటే డిజిటల్ లైబ్రరీ చేసి డిజిటల్ లైబ్రరీని ప్రతి అంటే మొత్తం మీద ప్రవేశపెడదామని ఆలోచిస్తున్నాం. ఎక్కడ మళ్ళీ వరల్డ్లో 2000 బుక్స్ మినిమం ఉండేలాగా పత్రికలు అన్నీ ఏర్పాటు చేద్దామని నా ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మీద నిరుద్యోగులకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఇచ్చి వివిధ పరిశ్రమలతో మాట్లాడాం. మాట్లాడిన తర్వాత 10th class pass అయిన నిరుద్యోగులకి పెర్ మంత్ 6,000 రూపాయలు, అలాగే 6 గంటలు పనిచేస్తే, అదే 6 గంటల ట్రైనింగ్, అదే 8 గంటలు పనిచేస్తే 8,000 రూపాయలు మనం పరిశ్రమల ద్వారా, పారిశ్రామికవేత్తల ద్వారా రిక్వెస్ట్ చేసి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. దీనికి ముందు ఇక్కడ 6 నెలల ముందు ఈ కార్యక్రమాన్ని నేను చేశాం. దానివల్ల వాళ్ళు ఏంటంటే వీళ్ళకందరికీ ఉద్యోగాలు ఏర్పాటు చేసిన తర్వాత ఒక 2 ఇయర్స్ అయిన తర్వాత ఫిక్స్డ్ శాలరీగా మినిమమ్ సెంట్రల్ గవర్నమెంట్ జీవో ప్రకారంగా state government GO first at a time Rajasekhara Reddy గారు జీవో, స్టేట్ గవర్నమెంట్ జీవోని మినిమం వేజ్ని ఒకేసారి పెంచింది ఘనత అయిందే కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఇంకోటి, ఇవాళ దళితులు
సరే, మనకి ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది యాక్చువల్గా. ప్రజల్లోకి మీరు వెళ్తున్నారు ఆల్రెడీ.
అయిపోయింది.
అలా కాదు, ఎలక్షన్ మనకి ఆల్రెడీ 13వ తారీఖు ఉంది. మనకి ప్రచారం చేయాలని చాలా తక్కువ టైం ఉంది. మీరు జనాల్లో ఏం చెప్పి జనాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు అది చెప్పండి సార్.
మీ మీ వ్యక్తిగత సమస్యలు, మేము వ్యక్తిగత సమస్యల్ని వాళ్ళ ఓటర్స్లోకి వెళ్తున్నాం.
మీరు ఇటు దిక్కు చూడాలి, అటువైపు కాదు, ఇటు చూడాలి.
ఇప్పుడు అప్పుడే ఆల్రెడీ 4 ఓట్లు ప్రచార కార్యక్రమం పూర్తయింది. ఇంకా మేము నెక్స్ట్ మార్నింగ్ టైంలో మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రతి సమస్యలు వాళ్ళని నుంచి సేకరించడం జరిగింది. వాళ్ళు నివేదించిన సమస్యల్ని మేము ఏ విధంగా సరే మేము పోరాడి, ఇప్పుడు ఉదాహరణకి ఉక్కు ప్రైవేటీకరణ ఉంది, దాన్ని ప్రాణత్యాగానికైనా సిద్ధపడి మేము దాన్ని నిలబెడదామని ఆలోచిస్తున్నాం. అది తూచా తప్పకుండా, ఎందుకంటే ఇల్లు ఇటు ఏది ఏమైనా అవగాహన లోపం వల్ల ఎవరనే కాదు, అవగాహన లోపం ఇటు మేనేజ్మెంటు ఇటు ప్రజాప్రతినిధుల అవగాహన లోపం వల్ల ఈ నష్టం పూడ్చడానికి నిర్వాసితులకి పూర్తిగా నష్టం ఏంటంటే, అప్పటి కాలంలో ఈ ల్యాండ్ భూములు సేకరించిన తర్వాత
అబద్ధం.
ఓకే.
నమస్కారం, నా పేరు ఇందిర. నేను జై మహాభారత్ పార్టీ తరపున మా నాన్నగారికి మద్దతుగా చెప్తున్నాను. అందరూ ఈ నెల 13వ తారీఖున ఫ్లూట్ గుర్తుపై మా ఓటు వేసి మా అందరినీ గెలిపిస్తారని అందరినీ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.